Audio Jungle. Audio Jungle.
అందరికీ శ్రీ సీతారామస్వామి కళ్యాణ మహోత్సవ శుభాకాంక్షలు. శ్రీరాముడు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి, పునర్వసు నక్షత్రము, కర్కాటక లగ్నంలో అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం 12 గంటల వేళ త్రేతాయుగంలో జన్మించాడు. ఆ మహనీయుని జన్మదినమును ప్రజలు పండగగా జరుపుకుంటారు. 14 సంవత్సరముల అరణ్యవాసము, రావణ సంహారము తర్వాత శ్రీరాముడు సీతాసమేతంగా అయోధ్యలో పట్టాభిషిక్తుడయ్యాడు. ఈ శుభ సంఘటన కూడా చైత్రశుద్ధ నవమి నాడే జరిగిందని ప్రజల విశ్వాసం. శ్రీ sitaramulakalyanam కూడా ఈ రోజునే జరిగింది. ఈ చైత్రశుద్ధ నవమి నాడు తెలంగాణలో గల భద్రాచలమునందు సీతారామ కళ్యాణ ఉత్సవాన్ని వైభవోపేతంగా జరుపుకుంటారు. ఈ sriramanavami హిందువులకు ఒక ముఖ్యమైన పండుగ. జగదభిరాముడు, రవికుల తిలకుడు అయిన శ్రీరామచంద్రమూర్తి పుట్టిన సుదినము sriramanavami. కొత్త సంవత్సర ప్రారంభ పండగ ఉగాదిని ఘనంగా జరుపుకున్నాం. ఇప్పుడు sriramanavami అంటే శ్రీరాముడి కళ్యాణం కోసం అందరూ రెడీ అయ్యారు అభిజిత్ లగ్నం నందు. sriramanavamiకి ఆలయాల్లో వీధుల్లో సందడి మొదలైపోయింది. రామనవమి రోజు పానకము వడపప్పుకి అంత ప్రాధాన్యత ఉంది. ఎందుకుంది అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. రామనవమి వేడుకలు చైత్రమాసంలో జరగటం వల్ల వాతావరణంలో అధిక ఉష్ణోగ్రతలు ఉంటాయి కనుక sriramanavami రోజు వడపప్పు, పానకము, చనిమిడి దేవుడికి నైవేద్యంగా సమర్పిస్తారు. నేనైతే పెసరపప్పుని శుభ్రంగా కడిగి నానబెట్టి ఉంచాను ఒక 10 నిమిషాలు. తర్వాత వరిపిండి తీసుకొని బెల్లం కలిపి చక్కగా దాన్ని చనివిడిలాగా ముద్దలాగా చేసుకున్నాను. తరువాత చల్లటి నీరు తీసుకొని అందులో మిరియాలు, తర్వాత యాలకపండు, సొంటి పొడితో చక్కగా తులసి వేసి పానకం అయితే రెడీ చేసుకున్నాను. పానకంలో వేసే మిరియాలు కలపటం వల్ల కఫాన్ని తగ్గించి ఆరోగ్యంగా ఉంచుతుంది. అలాగే బెల్లం మనలో ఐరన్ లోపాన్ని నివారిస్తుంది, జీర్ణక్రియ సజావుగా సాగేలా చేస్తుంది. ఇక వడపప్పు మలబద్ధకాన్ని తొలగించి ఆరోగ్యాన్ని ఇస్తుంది. చనివిడి కడుపు చలవ. ఏడాదికి ఒక్కసారైనా ఇటువంటి ఔషధయుక్తమైన ప్రసాదాన్ని తీసుకోవటం వల్ల ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ప్రసాద వితరణ వలన ఒక ఆరోగ్య రహస్యం కూడా ఉంది. వేసవిలో వడపప్పు పానకాన్ని ప్రసాద రూపంలో తీసుకోవడంతో ఆరోగ్యము, ఆయుష్ అభివృద్ధి కలుగుతాయని ఆయుర్వేద వైద్యులు చెప్తున్నారు. అందుకే నవమి స్పెషల్గా పానకము, వడపప్పు, చనివిడి ముఖ్యంగా తయారు చేస్తారు. పానకంలో వేసే వివిధ రకాల సుగంధ ద్రవ్యాల వల్ల కొన్ని రకాల వ్యాధులు నయమవుతాయి. అదేవిధంగా పానకము అంటే విష్ణుమూర్తికి ఎంతో ప్రీతిదాయకము. నేను కూడా ఈరోజు మా శ్రీనివాసంలో sriramanavamiకి చక్కగా ఉత్సవాన్ని జరుపుకున్నానండి. వడపప్పు, పానకము, చనివిడితో, అలాగే పులిహార, అవి పాలు అవన్నీ నైవేద్యం పెట్టుకున్నాను. ముఖ్యంగా అసలు sriramanavamiకి ప్రసాదం అంటే ఏంటంటే పానకము, వడపప్పు, చనివిడి. ప్రతి ఒక్కరూ కూడా sriramanavami పండుగ రోజు అత్యంత భక్తిభావంతో sitaramulakalyanamని తిలకించి ఆ శ్రీరామచంద్రమూర్తిని ప్రార్థించి తరించాలి.
శ్రీరామునికి ఇష్టమైన నైవేద్యాలను నివేదన చేసి పూజిస్తారు. అలాగే భద్రాచలంలోను అయోధ్యలోను sriramanavami వేడుకలు అత్యంత వైభవంగా మనోహరంగా జరుగుతున్నాయి. ఎండలు ముదిరే సమయంలో ఈ sriramanavami వస్తుంది కాబట్టి ఉష్ణోగ్రతను తగ్గించడానికి బెల్లం పానకము మంచి ఔషధంగా పనిచేస్తుంది. కాబట్టి బెల్లం పానకాన్ని స్వామి కళ్యాణానికి వచ్చిన వారందరికీ ప్రసాదంగా పంచిపెడతారు. మీ అందరూ కూడా మీ మీ ఇళ్లల్లో చక్కగా ఈ sriramanavami ఉత్సవాలు జరుపుకున్నారని అనుకుంటున్నాను. అందరికీ ఆ సీతారాముల ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
మా కాలనీలో కూడా sitaramulakalyanam మహోత్సవం చాలా చక్కగా జరిపించారండి. ఆ వీడియో అయితే నేను ఆ దంపతుల వీడియో పెడుతున్నాను. సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి. అలాగే వాళ్ళు పట్టాభిషేకం కూడా ఈరోజే జరిపించారు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఉంటానండి, మీ పార్థ.